Welcome to ApTs5news. కోసిగిలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వేడుకలు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలుగువారి ఆత్మగౌరవాన్ని తలెత్తుకునేలా చేసిన రోజు, తెలుగు జాతి ఎవరికీ తలవంచదంటూ స్వతహాగా రాజకీయ పార్టీ స్థాపించిన రోజే ఈ రోజు. గత 43 సంవత్సరాల క్రితం కేంద్ర రాజకీయాలతో విసిగిపోయి బడుగు బలహీన వర్గాలను చులకనగా చూసే రోజులలో, రాజ్యాంగాన్ని అణచివేసి రాజరిక పాలనను కొనసాగుతున్న రోజులలో దివంగత ముఖ్యమంత్రి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారు ఎవరికి తలవంచరని తేల్చి చెప్పిన రోజు ఈ రోజు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 వసంతాలు పూర్తయిన సందర్భంగా తెలుగు తమ్ముళ్లు ఊరూరున తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి సంబరాలు చేసుకున్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో టీడీపీ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి ఆదేశాల మేరకు కోసిగి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ కు జోహార్లు తెలియజేస్తూ పార్టీ జెండాను ఆవిష్కరించి సంబరాలు చేసుకున్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఆనాడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పార్టీని స్థాపిస్తే తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచంలో నలుదిక్కుల చాటేలా రాష్ట్రంలో ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించి పార్టీలో క్రమశిక్షణ తప్పకుండా దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పేరు నిలబెట్టే నాయకుడిగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో తెలుగు జాతి సగర్వంగా తలెత్తుకొని తిరుగుతుందని, పార్టీలో పనిచేసే టీడీపీ కుటుంబం సభ్యులు ఎల్లప్పుడూ ప్రజల సేవకై అంకితమై రాష్ట్ర భవిష్యత్తును ఉన్నత స్థాయిలో ఉంచేలా రూపొందిస్తున్నారని, ఈ మహత్తర కార్యక్రమానికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త అండగా నిలబడాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి పాలనలో తెలుగు జాతి విజయపంథంలో తీసుకెళ్లాలని రాష్ట్ర టీడీపీ యువజన నాయకులు దివాకర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఇరు వర్గాల టీడీపీ నాయకులు ముత్తురెడ్డి, రామరెడ్డి, భరత్ రెడ్డి సోదరులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి జరగండి.
తెలుగుదేశం జిందాబాద్! తెలుగుదేశం జిందాబాద్! ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్! చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! లోకేష్ బాబు నాయకత్వం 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 నాయకత్వం. మన రెడ్డి గారికి, అలాగే వీరేష్ గారికి, గౌస్ గారికి, అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, మనిషిన మనిషి అందరూ ఉన్నారు కాబట్టి పేరు చెప్పడానికి ఏం లేదు. అందరికీ పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. కాకపోతే ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండుగ రోజు. ఎందుకైతే మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఈ ఆత్మాభిమానం, గౌరవంతో, ఆత్మ గౌరవంతో పుట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఆ రోజు సమాజంలో, మన దేశంలో అయితేనేమి, మన రాష్ట్రంలో అయితేనేమి, మన తెలుగు ప్రజలకి సరైన గౌరవం లేదు, ఆత్మాభిమానం లేదనే ఉద్దేశంతో తెలుగువారి బడుగు బలహీన వర్గాల నుంచి పుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు అన్నగారు ఒకే ఆశయంతో ఈ పార్టీ స్థాపించారు. కూడు గుడ్డ నీడ అనే ఉద్దేశంతో మన అన్నగారు పేద ప్రజలకు ఈ పార్టీని అంకితం చేశారు. కూడు కోసం కూడు లేదు తినడానికి ఆ రోజు 2 రూపాయలు కిలో బియ్యం ప్రవేశపెట్టిన ఘనత మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది. అలాగే నీడ కావాలని పక్కా ఇల్లు, పక్కా గృహాలు కట్టించిన చరిత్ర ఈ దేశంలో కూడా మన అన్నగారిదని మీ సమయంగా మనం తెలియజేసుకుంటున్నాం. అలాగే గుడ్డ కావాలని సగం ధరకే ఆ రోజు చీర దోతులు పంచిన ఘనత కూడా మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆయన మహానుభావుడు ఆ రోజు ఏ సమయంలో ఈ ముహూర్తం పెట్టారో తెలియదు కానీ ఆ పసుపుమయం కావాలని శుభసూచకం మన తెలుగు ప్రజలకని జెండా కలర్ కూడా పసుపు రంగు వేసుకోవడం జరిగింది. అలాగే అందరికీ సమానత్వం కావాలని జెండాలో కూడా ఒక ప్రకృతిమైన రూపం ఆ రోజు మనకి సృష్టి మనకు ఈరోజు పెట్టిపోయినారు ఆయన. బడుగు బలహీన వర్గాల కోసం కొట్టము, అలాగే రైతుల కోసం నాగలి, ఆ విధంగానే మన కార్మికుల కోసం ఈ చక్రం, మూడు గుర్తులు, మూడు సింబల్ పెట్టి ఆ పార్టీని ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కూడా తెలుగువారంటే ఏమి, తెలుగువారి ఆత్మగౌరవం ఏమంటని నిరూపించిన ఘనత మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది. కావున ఈరోజు ఆయన పార్టీ స్థాపించిన దాన్ని మన గౌరవ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి లోకేష్ గారి ఆధ్వర్యంలో బలంగా నడిపించుకుంటున్నాం. అలాగే మన ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు కూడా ఈరోజు మనం జెండా పండుగ జరుపుకున్నాం. కావున అన్నగారి ఆశయాలు, అన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ రెండు రాష్ట్రాలైతేనేమి మనము అభివృద్ధి దిశలో తీసుకుపోవాలని ఆయన మరొక్కసారి నందమూరి తారక రామారావు గారు, డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పిస్తూ ఈ జాతికి అంకించిన తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని మరొకసారి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం.